అందరికీ నమస్కారం అండి. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి లో బడ్జెట్ Independent హౌస్ అయితే మీకు చూపిస్తున్నానండి. Commercial గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది మీరు చూస్తున్నారు, మొత్తం 60 అడుగుల రోడ్డు అండి. 60 అడుగుల రోడ్డును ఆనుకొని కింద ఒక 2 గదులు, పైన ఒక గది ఉంటుంది. మొత్తం Independent హౌస్ ఇది. Commercial గా ఉపయోగపడే G+1 house అండి. పైన ఒక గది ఉంటుంది, కింద 2 గదులు అయితే ఉన్నాయి. వెనకమాల బాత్రూమ్ అయితే ఉంది, వాష్ ఏరియా కూడా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, మనం షాపులుగా కూడా ఉపయోగించుకోవచ్చు, Commercial గా కూడా ఉపయోగించుకోవచ్చు. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. చూస్తున్నారు, ఒక రూమ్ అయితే ఉంది. ఒక రూము బ్యాక్ సైడ్ వచ్చి కిచెన్ ఉంటుందండి. మొత్తం ఈ Independent హౌస్ వచ్చి 42 గజాలండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ ఇది. Commercial గా 60 అడుగుల రోడ్డును ఆనుకొని ఈ హౌస్ అయితే సేల్కుంది. కాస్ట్ అయితే 21 లక్షలు అయితే చెప్తున్నారండి. 21 lakhs అయితే చెప్తున్నారు ఫైనల్ కాస్ట్. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ వచ్చి మనకి రాజరాజేశ్వరిపేట అండి. రాజరాజేశ్వరిపేటలో పోలీస్ స్టేషన్ రోడ్లో ఈ Independent హౌస్ అయితే సేల్కుంది. ఇక్కడ చిన్న వాష్ ఏరియా లాగా ఇచ్చారు, ఇక్కడ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉంటాయి, అవి కూడా మనమే చేయించుకోవాలి. వాళ్ళైతే ఫైనల్ కాస్ట్ చెప్పేశారు. ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. సందులో నుంచి పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. 42 గజాల Commercial హౌస్, కింద 2 రూములు ఉంటాయి, పైన కిచెన్ అంత రూమ్ అయితే ఒకటి ఉందండి. కాస్ట్ అయితే కనుక 21 లక్షలు అయితే చెప్తున్నారు, 21 lakhs చెప్తున్నారు. ఫేసింగ్ వచ్చి ఉత్తరం వస్తుందండి. రోడ్డు ఫేసింగ్ అయితే ఉత్తరం వస్తుంది. మీకు నచ్చినట్లయితే మా నెంబర్ ఉంది. పక్కా రిజిస్ట్రేషన్, వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది, మనకు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మంచి హౌస్, మిస్ చేసుకోవద్దు. ఇది రాజరాజేశ్వరపేట అండి. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అలాగే కరెంట్ కనెక్షన్ కూడా ఉంది. పైన మీరు చూస్తున్నారు ఒక రూమ్ అయితే ఉంది, రేకులు అయితే వేసి ఉంది.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.